ఈ ABILITY CRICKET LEAGUE conduct చేయడానికి కారణం ఏంటంటే, ఈ mother charitable trust, Shri Adarana charitable trust under నుంచి చేస్తున్నాం మేము ఈ ఎబిలిటీ క్రికెట్ లీగ్ మ్యాచ్. నలభై టీంలు వస్తున్నాయి, పార్టిసిపేషన్ చేస్తున్నాయి. లోకల్ నుంచి వస్తున్నాయి, అన్ని జిల్లాల నుంచి కూడా, పదమూడు జిల్లాల నుంచి కూడా టీమ్స్ వస్తున్నాయి. ఈ ఎబిలిటీ క్రికెట్ లీగ్ కండక్ట్ చేయడానికి కారణం ఏంటంటే, బాగా పూరునే స్పోర్ట్స్ మ్యాన్స్ అందరికీ కూడా ఎంకరేజ్ చేద్దామనే కాన్సెప్ట్తో చేస్తున్నాం మేము. అండ్ ఇది క్రికెట్ లీగ్ క్రికెట్ లీగ్ చాలా సక్సెస్ చేద్దామని ఈ సంవత్సరం నుంచి మేము స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా చేస్తాం. ఒక క్రికెటే కాకుండా ప్రతి స్పోర్ట్స్ కూడా మేము ఎంకరేజ్ చేస్తూ చేద్దామని మదర్ అండ్ శ్రీ ఆదరణ చారిటబుల్ ట్రస్ట్ నుంచి చేద్దామని దీంతో మేము వెళ్తున్నాం. అండ్ ఈ టోర్నమెంట్ ద్వారా వచ్చే ఫండ్ అంతా కూడా poor peoples, widows, next child labours వీళ్ళందరికీ చే ఇద్దామని, అడాప్ట్ చేద్దారనే కాన్సెప్ట్తో మేము చేస్తున్నాం. ఈ టోర్నమెంట్ కూడా చేయడానికి కారణం అది.